ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి 1 వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది అయితే ఫస్ట్ శ్రీకాకుళం చూసినట్లయితే ఇక్కడ ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నరసన్నపేట, శ్రీకాకుళం, ఆముదాల వలస, పాతపట్నం ఈ నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ గట్టి పోటీ ఉంది, ఎక్కడ పోటాపోటీగా ఉందో చూద్దాం. ఇచ్చాపురం చూసినట్లయితే ఇక్కడ పోటాపోటీగా ఉందండి, కానీ టీడీపీ గెలవడానికి అవకాశం ఉందని రైజ్ సంస్థ ఈ సర్వే చెప్తుందండి. ఇది పలాస చూసినట్లయితే టైట్ ఫైట్, గట్టి పోటీ ఉంది ఇక్కడ. ఇక్కడ పలాసలో ysrcp గెలుస్తుందని ఈ రైజ్ సంస్థ వాళ్ళు చెప్పారు. టెక్కలి టీడీపీ, ఇక్కడ టెక్కలిలో టీడీపీ గెలుస్తుందండి. ఇది నర్సన్నపేట టైట్ ఫైట్, అలాగే కీన్ కంటెస్ట్ కూడా ఉంది ఇక్కడ, గట్టి పోటీ ఉంది, పోటాపోటీగా ఉంటుంది. అది ఆ టికెట్ మీద ఆ చివరి క్షణం వరకు మనం చెప్పలేమండి. ఇది నర్సన్నపేట. శ్రీకాకుళం ఇక్కడ గట్టి పోటీ ఉంది కానీ టీడీపీయే గెలుస్తుంది. ఇక్కడ ఆముదాల వలస టీడీపీ, మీకు ఇక్కడ పోటీ లేదు. ఆముదాల వలస అయితే ఈ సంస్థ ప్రకారం టీడీపీ గెలవడానికి అవకాశం ఉందండి. ఇది పాతపట్నం టీడీపీ.